ఈ వారం మ్యాగజైన్ ఉందా?
లోపలుంది.
అలా చెప్పకపోతే తెచ్చేవచ్చుగా.
ఇదిగో చివరిసారిగా చెప్తున్నాను, ఇంకోసారి నాతో ఇలా మాట్లాడాలు మెలగడాలది పెట్టుకోవద్దు.
రామ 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 రామనామం పాడరా, రామనామం పాడినంత బాధలల్ల తీరురా. రామ రామ
ఇల్లు వచ్చేసింది. దిగమ్మా.
బావుంది. ఫ్రెండింటికి విందు భోజనానికి బస్సులో వెళ్ళి వచ్చేటప్పుడు స్కూటర్లో వస్తున్నారు.
మరి మీ మరిది గారంటే ఏమనుకున్నారు? నోరు మంచిదైతే ఊరు మంచిది అనే సామెత ఊరికే పోతుందా? చెప్పండి.
అవునక్కయ్య, ఇంత రాత్రప్పుడు బస్సులో వెళ్ళి ఏం అవస్థ పడతారని ఈయన ఫ్రెండ్ స్కూటర్ ఇచ్చి మరీ పంపారు.
నిజమేలే. అన్నట్టు రిజల్ట్ తెలిసిందా?
నీకేమనిపిస్తుంది? పాస్ అవుతావా ఫెయిల్ అవుతావా?
పాస్ అవుతాను.
ఆహా, క్లాస్ వస్తుందా?
రావాలి.
రావాలి, నమ్మకం లేదే.
లేదు, వస్తుంది.
క్లాస్ వచ్చింది వదినా.
ఏడుకొండలు వాడా.
వీడికంటే మా వదినికే కంగారు ఎక్కువైపోయింది. ఎలా పరిగెడుతుందో చూడు. ట్రంకాలు బుక్ చేస్తుంది అనుకుంటా. వెంటనే అన్నయ్యకి ఫోన్ చేసి విషయం చెప్తే గానీ ఆవిడ టెన్షన్ తీరట్లేదు.
నువ్వెందుకురా ఎక్కిలిస్తున్నావు?
అవును కదా,
చూసారా వాడికి ఎంతలా నవ్వొస్తుందో. అన్నయ్య లాంటి తెలివైన వాళ్లే ఫస్ట్ క్లాసులో పాస్ అవుతారు. ఇక నువ్వు ఊరుకో. అది సరే, పోయిన పరీక్షల్లో నీకెన్ని మార్కులు వచ్చారా?
చెప్పరా.
ఇప్పుడేమయ్యాయి నాయనా ఇకిలింపులు?
లెక్కల్లో తప్ప మిగతా అన్నిట్లో పాస్ అయ్యాగా.
లెక్కల్లో కూడా ఎన్నొచ్చాయో కాస్త చెప్పండి సార్.
చెప్పరా, ధైర్యంగా చెప్పు.
ఎందుకు భయపడుతున్నావు? లెక్కల్లో ఎన్నొచ్చాయో చెప్పు నాన్నా.
చూసావా?
ఇదిగోమ్మా.
ఇక నేను బయలుదేరతాను అత్తయ్య.
ఒంటరిగా వెళ్ళొద్దు, దారిలో పాము గీము ఉంటుందో ఏమో.
అవును.
బుజ్జి, టార్చ్ లైట్ తీసుకుని రతిని ఇంటి దగ్గర దించిరా.
గోవింద్కి ఏం పని ఉందని వాడిని దించరా మనం.
ఎవరికి చెప్పారో వాళ్ళు చేస్తే బాగుంటుంది.
నీతోనేరా చెప్పింది.
కాదు, నీతోనే చెప్పింది. వెళ్ళి దించిరా.
లైట్ ఇటు చూపించు బుజ్జి, ఇటు చూపించమంటున్నానా? నాకేం కనపడడం లేదు బుజ్జి. ఇప్పుడు పద.
ఇదిగోండి, మీరే ఉంచుకోండి.
అక్కర్లేదు, నాకు దారి కనపడేట్టు చూపిస్తే చాలు.
వద్దు, ఇదిగోండి, మీరే పెట్టుకోండి. మీ దారి మీది, నా దారి నాదే.
బుజ్జి.
అదేగా ఉదయం మీరన్నదే?
కాదు
అవును.
కాదు బుజ్జి, నీ ప్రవర్తన పోకడ సరిగ్గా లేనందువల్ల నేను కొంచెం కసిరానంతే.
అదేం కాదు.
మరి
మీకు నేనంటే ఇష్టం లేదు
అని నేను చెప్పానా నీతో? అని నేను నీతో చెప్పానా బుజ్జి? నీ మీద నాకేం ద్వేషం లేదు బుజ్జి.
మరి ఉదయం ఎందుకలా అన్నావు?
ఏమని?
నీతో మెలగొద్దని అన్నావా లేదా?
నేను మరో విధంగా అన్నాను. నువ్విప్పుడు పిల్లాడువు కాదు, పెద్దవాడువయ్యావు. అందుకనే.
అందుకని అందుకని మన ఇద్దరం విడిపోవాలా? అదేగా అర్థం?
అక్కర్లేదు, విడిపోనక్కర్లేదు, ఎన్నటికీ కలిసిమెలిసి ఉందాం. పద. అరెరే, ఏంటిది చిన్నపిల్లాళ్ళా ఏడుస్తున్నావా బుజ్జి? సరే, మన మనస్పర్ధలు తీరిపోయాయి.
నీకోసం ఈ దాహం, నీకోసం ఈ దాహం, నీ తీపి తేనె కోరే మోహమే. శృంగారం సౌందర్యం, శృంగారం సౌందర్యం, నీ వేడి ధార కోరే వెల్లువే. నా గుండెలో నీ ఊసులు, పూలలో నా ఆశలన్నీ కావాలి. నీకోసం నీకోసం ఈ దాహం ఈ దాహం నీకోసం ఈ దాహం నీ తీపి తేనె కోరి మోహమే. ఏకాంత సీమ సయ్యంది భామ నీ తప్ప వేదమే నిండింది. హే నాలోన నిండి నువ్వుండి పోరా, శృంగార మేఘం కురిసిందిలే. ఈ రాసలీల వేళ చిరుహాయి వేడి కోరు, మనలోని మౌన రాగం చిరుగాటు కోరి చూడు. అనురాగం ఒక యోగం సుమబంధం, నీకోసం ఈ దాహం నీ తీపి తేనె కోరే మోహమే. మదనాగ్ని బాణం సంధించే ప్రాయం, తనువంత తాపం ఇదో ప్రవాహం. వాత్సాయనాస్త్రం కోరింది మోహం, ఒక కొంటి హేళ చిగురించు. తొలి తోడువై ఉండవా అది ఆశకే వసంతం, ఎద తుళ్ళెనే వెల్లువై ఇది మరువరాని తాపం. ఋతురాగం శృతి మించు ఆరాటం, శృంగారం సౌందర్యం నీకోసం ఈ దాహం నీ తీపి తేనె కోరే మోహమే. నా గుండెలో నీ ఊసులు, పూలలో నా ఆశలన్నీ కావాలి.
ఇక్కడ పెట్టండి అమ్మా.
బుజ్జి.
ఏంటమ్మా?
ఇదిగోండమ్మా. వస్తాను.
ఏంటి? వాచ్?
ఏంటి టెలిగ్రామ్ వచ్చిందా?
కాదు, క్లాస్ వస్తే వీళ్ళ నాన్నగారు వీడికేదో బహుమతి కొనిస్తానన్నారు, అదే పంపించారు.
అది సరే, క్లాస్ వచ్చినందుకు వీడికి కాదు వదినా, మీకు ఇవ్వాలి బహుమానం. ఎదురా చూపించు.
ఎలా ఉంది చిన్నానా?
Seiko five first class watch చూడమ్మా.
చాలా బాగుంది నాన్న, గిన్నెలో నీళ్లు పడుతున్నట్టు సౌండ్ వస్తుంది.
బాగుందిరా, ఇదిగో వేసుకో. వెళ్దామా?
ఎంత నేర్చినా ఎంత వారైనా కాంతదాసులే. అరే, తెగిపోయిన గాలిపటంలా ఎటు బయలుదేరావు?
కొత్త వాచ్ చూసావా? మా నాన్నగారు పంపించారు.
ఏది?
చూడు.
ఆహా, నువ్వు మహా శ్రీమంతుడిలా ఉన్నావు.
ఊరికే దిష్టి పెట్టకాయ బాబు.
ఆ బాలక, ఇప్పుడు టైం ఎంతైంది?
పది గంటల ముప్పై నిమిషాలు.
ఓహో సరే, బయలుదేరింకా చూపించి తీసుకెళ్ళి పోతే అనుకున్నట్టే ఆ భస్మం పనిచేసింది. పాపం, అనుభవించే యోగం నీకు లేదు, యోగం ఉన్నవాడికి దక్కబోతోంది. అర్థం కాలేదా? పిల్లని చూడటానికి వచ్చారు.
పిల్ల ఆ వైపు, నేను ఈ వైపు, మా ఇద్దరి మధ్యన ఒక పెద్ద స్క్రీన్. నాకు పిల్ల కాలు మాత్రమే కనిపిస్తుంది, పిల్ల కనపడలేదేమిటా నేను దిగాలు పడిపోయాను. ఇక ఆ పిల్ల తల్లిని చూశారు, మంచి విగ్రహ పుష్టి. పిల్లని శాంతం చూడాలని నేను ఆవిడతో గట్టిగా చెప్పగలనా? పిల్ల తాలూకు ఏదో ఒక అవయవం చూపిస్తామని వాళ్ళ అమ్మంది. దాన్ని బట్టి పిల్ల రూపురేఖలు మనం ఊహించుకోవాలి కాబోలు. పిల్ల ఏ అవయవం చూపించమంటారని మళ్ళీ వాళ్ళ అమ్మ అడిగింది. నేను అలా ఆలోచించి చూశాను. పిల్ల కాలు మాత్రం చూపిస్తే చాలండి అని నేను వాళ్ళ అమ్మతో చెప్పాను. కారణం, శ్రీరాముడు సీతాదేవిని చూడడానికి వెళ్ళినప్పుడు దశరథుడు కూడా ఇలాంటి ప్రశ్నే వేసేట. ఆ రోజు శ్రీరాముడు చెప్పిండే నాకు గుర్తొచ్చింది. నేను ఆ సమాధానం చెప్పాను. అవన్నీ ఆ కాలంలో మాటలు అనుకోండి, ఈ కాలంలో మేము అలా అంటే మీరు ఊరుకుంటారా చెప్పండి? రతి రెడీ అవుతుంది, వచ్చేస్తుంది.
అయ్యో, రతి అంటే వీడొచ్చాడేమిటా అనుకుంటున్నారా? వీడు మా పక్కింటి కుర్రాడు. ఇంజనీరింగ్ చదవడానికి పట్నం వెళ్ళబోతున్నాడు.
మంచి కుర్రాడు, వంచిందలేస్తాడు, సిగ్గు ఎక్కువ.
అమ్మాయి రతి, వాళ్ళందరూ నిన్ను చూడడం కోసం అక్కడ కాచుకుని ఉన్నారు. నడు లోపలికి. వాళ్ళొచ్చింది నన్ను చూడ్డానికి అదే నిన్ను చూడ్డానికి. నడు లోపలికి. ఏంటే చోద్యం చూస్తూ నిలబడ్డావు? అడు తిరుగో. మనిషికో మాట గుడ్డుకో దెబ్బ అంటారు.